బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
ప్రాంతంలో మరి చలివేంద్రం కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇదే సమయంలో మరి దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈనాటి ఈ కార్యక్రమంలో మరి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మరి వినయన్న గారి చేతుల మీదుగా, మరి సాయిబాబా గౌడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ చేతుల మీదుగా ఇప్పుడే మరి ప్రారంభించుకున్నాం. దీన్ని వేసవి పూర్తిగా అయిపోయే వరకు మరి దాహార్తి పొందినటువంటి రహదారులో బాటసారులు ఎందరో ఉంటారు. వాళ్ళందరికీ ఈ యొక్క చేయూత అందించి వాళ్ళకు డిహైడ్రేషన్ కలగకుండా మరి వాళ్ళకు మరి బస్టాండ్లో కూడా మేము ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా పంచుతాం సార్. ఇది రక్ష స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్ ఇవి చేసేటువంటి కార్యక్రమాలు. అందులో భాగంగా ఈ రోజు మరి చలివేంద్రం ప్రారంభిస్తున్నాం. తర్వాత బస్ స్టాండ్లో కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా మేము పంచుతాం సార్. మరి ఇది ఇలాగే కొనసాగిస్తూ మరి ప్రతి మంత్ పేదలకు ఐదు కిలోల బియ్యం ఇవ్వడం, ఇవన్నీ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థలో అందరూ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు సార్. మేమంతా పట్టభద్రులు అందరం కలిసి ఒక పదిహేను ఇరవై మంది మిళితం అయిపోయి ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఎవ్రీ ఇయర్ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మరి ఇది ఎవ్రీ ఇయర్ అయితే ఈ రోజు మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వినయనకు విన్నవించేది ఏంటంటే సార్, మీరు మరి ఖచ్చితంగా మీరు మీ ఆశయం ఏదైతే ఉందో మున్సిపాలిటీలో మా కాంగ్రెస్ జెండా ఎగరేయాలని, దానికి మొట్టమొదటిసారిగా రెండవ వార్డు నుంచి మేము మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా అంటే మా సత్యమన్న ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్నాడు లైన్లో. మరి ముప్పై ఆరు సీట్లల్లా మాది ముప్పై ఆరు సీట్లలో మాదే మొదటి విజయంగా మేము అస్యూరెన్స్ ఇస్తున్నాం సార్. ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉన్నది, ఆయన ప్రజల మనిషి, ప్రజల గుండెల్లో ఎప్పుడు ఫోన్ చేసినా పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళకు సేవలు చేసేటువంటి ఆయన దగ్గర నుండి గెలిపించుకుంటామన్నా. మరి మాకు మా రానున్న కాలంలో మున్సిపల్లో మరి ఒక మంచి ప్రియారిటీ ఇచ్చి, మాకు ఏ పదవి రాలేదు సార్ రెండో వార్డులో, మరి కనీసం చైర్మన్ పదవి మిస్ అయింది. మరి కనీసం వైస్ చైర్మన్ ఏదో ఒకటి మాకు ప్రియారిటీ ఇవ్వాలని, మరి నేనైనా కూడా రాష్ట్ర స్థాయిలో ఏదైనా నాయకత్వానికి ప్రాతినిధ్యం కలిగేటట్టు.
రక్ష స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు బండి శ్రీనివాస్ గారు, అదే రకంగా సభ్యులు సుమారుగా పదిహేను మంది ఉన్నట్టున్నారు. వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మామిడిపల్లి చౌరస్తాలో ఒక మంచి కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చలివేంద్రం అనేది ఓపెన్ చేసుకున్నాం. గతంలో కూడా గత పది పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వింటర్ సీజన్లో దుప్పట్లు పంచడం కానీ, ఎవరన్నా అనాథాలు ఉంటే వారికి బియ్యం ఇవ్వడం కానీ, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇంకా గొప్పగా నిర్వహించాల్సిందిగా సభ్యులని కోరుతున్నాం. గతంలో చాలా జరుగుతుండే ఆర్మూర్లో, మరి ఈ మధ్య కొంత తక్కువనే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము నిర్వహిస్తున్నారు కనుక ఇక్కడ ఉన్న యువకులకు కానీ అందరికి కూడా ఒకటే కోరుతున్నాం. ఎండాకాలంలో అవసరం ఉన్నన్ని చలివేంద్రాలు నెలకొల్పాల్సిందిగా యువకులకు అందరినీ కూడా కోరుతున్నాం. మనము సంపాదించడమే కాదు, సంపాదించిన దాంట్లో కొంతమేర మనము సేవా కార్యక్రమాల్లో పెట్టాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. మరొకసారి సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.